హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే తయారు చేసుకుందామండి. పెరి పెరి French fries ఇవి వచ్చేసి నేను ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేసేసుకుంటున్నానండి, ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో అయితే మనకి ఒక చిక్క ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ని మనము ఎయిర్ ఫ్రైయర్లో అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వేయాల్సిన అస్సలు అవసరం ఉండదండి. నేనైతే ఇక్కడ మకెన్ వాళ్ళది ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. వీటన్నిటినీ కూడా ఎయిర్ ఫ్రైయర్ బాక్స్లో వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫిలిప్స్ దండి మాది. దీనిని ఇప్పుడు మనము 180 డిగ్రీస్లో ఒక 15 మినిట్స్ అయితే పెట్టుకుందాము. పెట్టి అలాగే వదిలేయద్దండి, మధ్య మధ్యలో ఒక 2 to 3 మినిట్స్కి అయితే మనము దీనిని కలుపుతూ ఉండాలన్నమాట. లేదంటే మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే పైనుంచి కింది వరకు, కింది నుంచి పైన వరకు ఇలా మనము ఎగరేస్తూ కలుపుతూ దీనిని అయితే తయారు చేసుకోవాలన్నమాట. నేనైతే కింద సిల్వర్ ఫాయిల్ వేసాను. డైరెక్ట్గా కూడా కుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రై సిల్వర్ ఫాయిల్ వేయకున్నా కూడా డైరెక్ట్గా కూడా మనము కుక్ చేసేసుకోవచ్చు, ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనం దీంట్లో అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. గప్చుప్స్, అలాగే పాపడ, సమోసా, పూరి, చపాతి, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైనా కూడా మనము ఆయిల్ లేకుండా దీనిలో అయితే అన్ని వెరైటీస్ అయితే చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. జీరో ఆయిల్ అనమాట. దీంట్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చండి. అలాగే పిజ్జా కూడా చేసుకోవచ్చు, బర్గర్ చేసుకోవచ్చు, కట్లెట్ చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఏ ఐటమ్స్ అయినా కూడా మనం ఫుడ్వి ఆయిల్ లేకుండా అన్నిటినీ కూడా మనము దీనిలో తయారు చేసుకోవచ్చు అనమాట. దీంట్లో అన్ని డిగ్రీస్ని మనం కంటిన్యూగా పెట్టేసుకున్నాం అనుకోండి, 200, 180. అలాగే మనం బేక్ కూడా చేసుకోవచ్చండి. బిస్కెట్స్, కేక్ అలాంటివి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో తీస్తూ దీనినైతే రెండు వాయువులు అయితే నేను తయారు చేసుకున్నాను అనమాట. ఒకసారి అయితే నేను సిల్వర్ పాయిల్లో వేసి అయితే చూపించాను. అది అంతగా కుక్ అవ్వలేదన్నమాట, కొంచెం మెత్తగా అవ్వింది. అందుకని చెప్పేసి అయితే నేను సిల్వర్ పాయిల్ని తీసేసి డైరెక్ట్గా వేసేసాను అనమాట. అవి అయితే తొందరగా హీట్కి తొందరగా మనకి ఫ్రై అయిపోయాయి అనమాట. మనం డీప్ ఫ్రై చేస్తే ఎంత క్రిస్పీగా వస్తాయో అంతకంటే కూడా క్రిస్పీగా వచ్చాయన్నమాట ఈ ఫ్రెంచ్ ఫ్రైస్. చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు కదా ఫ్రెంచ్ ఫ్రైస్. మనము ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. డైరెక్ట్గా కాకుండా మనం ఇలా మకైన్వి కాకుండా ఇంట్లో కూడా మనం ఆలు తెచ్చేసి దానిని బాయిల్ చేసేసి కొద్దిసేపు అయ్యాక కూడా మనము దీనిని ఫ్రెంచ్ ఫ్రైస్గా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అవుతాయి. జస్ట్ నేనైతే శాంపిల్ కోసం అనేది అయితే ఇలా చేసాను అనమాట.
ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. చూసారు కదా, 450 గ్రామ్స్, 4 మెంబర్స్ నుంచి 5 మెంబర్స్ వరకు అయితే ఈజీగా తినచ్చు. ఇప్పుడు మీరు కావాలంటే దీనిపై నుంచి కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలా. కానీ అచ్చం మనకి బయట ఎలా అమ్ముతారో అలాగే తినాలి అంటే పెరి పెరి మసాలా అయితే వేసుకొని తిన్నారనుకోండి, బయటి లాగానే మనకి టేస్ట్ వస్తుందన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి peri peri masala French fries. ఇప్పుడు దాని లోపల నేనైతే పెరి పెరి మసాలా కూడా వేసేసాను. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా మనకి రెడీ అయిపోయాయి అనమాట. వితిన్ 15 మినిట్స్లో చాలా క్రిస్పీ క్రిస్పీగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎవరైనా మీరు ఎయిర్ ఫ్రైయర్ని తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకొని ఇలా తప్పకుండా ట్రై చేయండి.